SLBC టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. N D R F, army, Singareni rescue team, Hydraa సిబ్బంది రక్షణ చర్యలు చేపట్టారు. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. ఎనిమిది మంది బాధితులను క్షేమంగా రక్షించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సొరంగంపై నుంచి లోనికి వెళ్లే అంశాన్ని పరిశీలిస్తున్నామని మంత్రి వెల్లడించారు. శ్రీశైలం ఎడమగట్టు సొరంగ మార్గంలో రక్షణ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. నూట ముప్పై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, నూట ఇరవై మంది ఎస్డీఆర్ఎఫ్, ఇరవై నాలుగు మంది ఆర్మీ సిబ్బంది, ఇరవై నాలుగు మంది సింగరేణి రెస్క్యూ టీం, ఇరవై నాలుగు మంది హైడ్రా సిబ్బంది సహాయక చర్యలో పాల్గొంటున్నాయి. సొరంగ మార్గంలో పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ వద్ద పైకప్పు కూలింది. అక్కడి వరకు వెళ్లిన సహాయక బృందాలు టన్నెల్ బోరింగ్ మిషన్ దగ్గరకు వెళ్లేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అక్కడి నుంచి మరో అర కిలోమీటర్ వెళ్లేందుకు మట్టి, నీటితో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఘటనా స్థలిలో తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. టీబీఎం ముందు చిక్కుకున్న ఎనిమిది మందిని క్షేమంగా కాపాడేందుకు అన్ని విధాలా యత్నిస్తున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని వనరులు, అంత ఎక్విప్మెంట్ ఉపయోగిస్తున్నాం. దేశంలో ఉన్న అత్యాధిక అత్యాధునిక టెక్నాలజీ మిషన్స్ ఉపయోగిస్తున్నాం. భారత సైన్యం, ఇండియన్ నేవీ వాళ్ళ హెల్ప్ కూడా కోరుతున్నాం. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళ హెల్ప్ కూడా కోరుతున్నాం. తప్పనిసరిగా మరి మేము ఈ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించుకోవడానికి సర్వశక్తులు ఒడ్డించి పనిచేస్తున్న విషయం మీరు గమనించాలి. అలా ఆఖరి రెండు వందల మీటర్లలో టనలు నీళ్లు మట్టితో నిండిపోయింది. నీళ్లు మట్టితో నిండిపోయినాయి. అది ఎట్లా క్లియర్ చేయాలి, డీవాటరింగ్ డీసిల్ డీసిల్టేషన్ చూస్తున్నాం.
ఎనిమిది మంది బాధితుల ఆచూకీ ఇంకా తెలియలేదని ఎన్డీఆర్ఎఫ్ డిప్యూటీ కమాండెంట్ సుఖేందు తెలిపారు. మట్టి, నీటితో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతుందని సుఖేందు వెల్లడించారు.
देखिए, ये काफ़ी चैलेंजिंग टास्क है। दो किलोमीटर एरिया पूरा पानी भरा है और दो किलोमीटर एरिया पानी भरा होने की वजह से हमारा जो हैवी इक्विपमेंट्स है वो लास्ट किनारे तक नहीं पहुंच पा रहे हैं। तो पहले हमें वाटर निकालना है, उसके बाद फिर हमारी इक्विपमेंट आगे तक पहुंचेगी, तभी वहाँ के जो डेब्रीज है उसको हम बाहर निकाल पाएंगे, तभी ये ऑपरेशन हो पाएगा। देखिए, हम लोग, मैंने जैसे पहले ही बताया कि साढ़े तेरह किलोमीटर तक हम लोग चले गए थे। जाने के बाद उनके बारे में उनको आवाज़ दिया गया, उनको खोजने की कोशिश की गई, मगर उनकी तरफ से हमें कोई रिप्लाई नहीं मिला। मगर फिर भी मगर पॉजिटिव चीज़ ये है कि उसके बाद भी दो सौ दो सौ मीटर का पैच रह जाता है और दो सौ मीटर काफ़ी बड़ा एरिया होता है किसी की आवाज़ सुनने के लिए। आप सही से नहीं बता सकते हैं कि कहाँ पे है, किस कंडीशन में है। तो ये तो खैर हम लोग जब नज़दीक पहुँचेंगे तभी पता चल पाएगा।
ఎస్ఎల్బీసీ ప్రమాదంపై ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేసి ఆరా తీయగా రాహుల్ గాంధీ కూడా ఆయనతోనూ ఫోన్లో మాట్లాడారు. ఘటన జరిగిన వెంటనే తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ ఘటనా స్థలికి వెళ్లారని రాహుల్కు సీఎం వివరించారు. ప్రభుత్వ చర్యలను రాహుల్ అభినందించారు. చిక్కుకున్న వారిని రక్షించేందుకు అన్ని ప్రయత్నాలు చేయాలని రాహుల్ సూచించారు.